లండన్కు చెందిన ఓ సామాజిక సంస్థ నిరాశ్రయుల కష్టాలను తీరుస్తోంది. డ్రైవింగ్ ఫర్ చేంజ్ పేరుతో ప్రాజెక్టు ప్రారంభించి రెండు పాత బస్సుల్ని కనీస అవసరాలు తీర్చుకునే విధంగా తీర్చిదిద్దింది. ఈ బస్సులోనే ఇతర సాధారణ సేవల్ని సైతం అందుబాటులోకి తెచ్చింది.
విశ్వనగరం లండన్లో నిరాశ్రయుల బాధలను అర్థం చేసుకుంది అక్కడికి చెందిన ఓ సామాజిక సంస్థ. నిరాశ్రయుల కోసం ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నా ఇంకా రోడ్లపైన సామాన్యులు నివసించడం చూసి చెల్లించిపోయింది. దీంతో సమస్యకు పరిష్కారంతో ముందుకొచ్చింది. డ్రైవింగ్ ఫర్ చేంజ్ పేరుతో ప్రాజెక్టు ప్రారంభించి రెండు బస్సులను కనీస అవసరాలు తీర్చుకునేందుకు అనువుగా తీర్చిదిద్దింది. సాధారణ డబుల్ డెక్కర్ బస్సుల్లా కనిపించే ఇందులో స్నానం చేసేందుకు వీలుగా షవర్లు, కాఫీ యంత్రాలు ఏర్పాటు చేశారు. హెయిర్ కటింగ్ సదుపాయంతో పాటు బ్యాంకు ఖాతా తెరిచేందుకు సహకారం పొందే వీలుంటుంది. ఉచిత డెంటల్ సేవలు అందుబాటులో ఉంచాయి. చేంజ్ ప్లీజ్ అనే సంస్థ ఈ ప్రాజెక్టు చేపట్టింది. ఆ సంస్థ వ్యవస్థాపకుడు సీమాల్ ఎజల్ ఈ ఆలోచనకు అంకురార్పణ చేశారు.